హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వరలక్ష్మి వ్రతం రోజు పూజ అయిన తర్వాత నేను అమ్మవారిని పువ్వులు అడిగానండి. అందరినీ ఆశీర్వదించమ్మా అని చెప్పేసి ఆ తల్లి పువ్వులు రాల్చింది. నిజంగా ఆ రోజు అందరి కళ్ళ వెంట నీళ్ళు వచ్చాయండి. నేను ఫస్ట్ ఏడ్చాను, అమ్మ అలా అందరినీ ఆశీర్వదించు అనగానే. తర్వాత అందరి కళ్ళ వెంట కూడా నీళ్ళు వచ్చాయండి. ఆ వీడియో నిన్న నేను మార్నింగ్ పోస్ట్ పెట్టాను. ఈ రోజు మార్నింగ్కి 6 మిలియన్ వ్యూస్ దాటింది. అంటే ఎంత ఫాస్ట్గా వైరల్ అయిందంటే వన్ డేలో. ఫస్ట్ టైం నాకు కూడా ఇలా ఈ అనుభవం. ఎంతైనా అమ్మ కదండి, అమ్మ అంతే ఇంకా. అందుకే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఒక హ్యాపీనెస్ మాత్రమే నేను తీసుకున్నాను, మిగతా అంతా అమ్మకే అర్పితం. ఆ తల్లి ఉంది అనేది నేను ఎంత నమ్ముతానో మీ అందరికీ నేను చూపించాను అంతే. ఆ వీడియోలో జరుగుతున్నది అదే అన్నమాట. నేను ఇంత నమ్ముతాను అని నా భక్తిని చూపించుకుంటున్నాను, వేరే ఏం లేదండి, దానికి మించి అయితే ఏం లేదు. అంటే నేను నమ్మితే ఎలా ఉంటది అనేది కూడా మీకు తెలుస్తది కదా, అందుకే ఇలా జరుగుతుందేమో అనుకోకుండా ఇవన్నీ జరుగుతున్నాయి. నేను మీకు చూపించగలుగుతున్నాను. ఈరోజు మీ అందరికీ ఇలా పరిచయం అవ్వగలిగాను. ఆ వీడియో చూసి నాకు చాలా మంది మెసేజ్ పెట్టారు. అంటే ఇది కళా నిజమా అమ్మ అంటే నిజమే అండి, నాకు అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటది. ప్రతి పూజ కాదు, నాకు అనిపించినప్పుడు మాత్రం అడుగుతూ ఉంటాను. ఆ అమ్మవారితోటి నాకు అనుబంధం అలాంటిది, నేను అంత నమ్ముతాను. నాకు ఏ సమస్య వచ్చినా ఏ బాధ వేసినా అమ్మ ఉంది అంతే, ఇంకా నాకు అదొకటే తెలుసు అనమాట. అందుకే ఈరోజు నేను ఆ పువ్వు అడగడము, ఆ అమ్మవారు వేయడము అందుకే జరుగుతుందేమో, నా భక్తి అలా వెళ్ళిందేమో నా వరకు నేను చెప్తున్నాను. ఎవ్వరి సమస్యకైనా తలరాత అనేది ఒకటి ఉంటది కదండి, దాన్ని బట్టే జీవితం ఉంటది అని చెప్తూ ఉంటారు కదా, మీకు తెలియంది కాదు. మీరు చాలా సమస్యలు ఇలా ఉంటే బాగుండు, అమ్మవారు ఇలా చేస్తే బాగుండు అని నాతో షేర్ చేసుకున్నారు. నాకు చాలా హార్ట్ టచింగ్గా అనిపించింది. ఎవ్వరు కూడా ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటదండి. ఒక జ్వరం వస్తే ఒక టాబ్లెట్ ఎలా వేసుకుంటే తగ్గిపోతుంది, అలాగే ప్రాబ్లమ్స్కి కూడా పూజే పరిష్కారం, పూజే మెడిసిన్. మీ సమస్య ఏదైతే ఉందో అది తెలుసుకుని దానికి ఏం చేస్తే రెమెడీ జరుగుతుంది అనే దానికి ఖచ్చితంగా జరుగుతుంది. ఇది నేను చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. మిమ్మల్ని కూడా చేయమని నేను చెప్తాను, ఎందుకంటే అవి జరుగుతుంది కాబట్టి. కానీ మీ చేతులతో మీరు చేయాలి, ఎవరో చేస్తేనో ఏదో జరిగితేనో అవ్వదు. మీకున్న టైంలో మీకున్న దాంట్లో మీరు చేసుకోవచ్చు. ఇంత చేయాలి అంత చేయాలి అనేది ఏమీ ఉండదండి. దేవుడు ఎలా పిలిచినా పలుకుతాడు. కానీ నాకు ఇలా రాసుంటే ఇలాగే జరుగుతుంది, అంతే తేడా, వేరే అయితే ఏం లేదు. ఇలాగే చేయాలని ఏం లేదు, మీరు ఎలా చేయాలనుకుంటే అలా చేయొచ్చు. మన లైఫ్లో ప్రాబ్లమ్స్ ఎలా అయినా వస్తాయండి, వస్తువు రూపంలోనో మనిషి రూపంలోనో. సరే అవి వచ్చి పోతూ ఉంటాయన్నమాట. మనం ఇంకా దాన్ని మైండ్లో పెట్టుకోవద్దు, ఏదైనా డిలీట్ చేసేయాలి. మన పని మనం చేసుకుంటా పోవాలి, ఆ పైన దేవుడే చూస్తాడు. మనం అదే పట్టుకొని ఆలోచించామనుకోండి, మనం ఒక్కడికి కూడా ముందుకు వేయలేం. ఏమంటారు? నిజమే కదా? కూల్గా ఉండండి అందరూ, అందరికీ మంచి జరుగుతుంది.